నమస్తే, నేను మీ సతీష్. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి గుళ్ళో తొక్కిసలాట విషాదాన్ని మిగిల్చింది. ప్రధానంగా తొమ్మిది మంది భక్తులు మృతి చెందినటువంటి ఈ సంఘటన పైన ఒకవైపున ప్రభుత్వం అయితే కనుక చర్యలకు ఉపక్రమించింది. బాధ్యులైనటువంటి వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ అక్కడ ఏదైతే ఈ తొక్కిసలాటకు సంబంధించి గాయపడిన వారికి మెరుగైనటువంటి వైద్యం అందించే దిశగా అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేస్తూ స్థానిక ఎమ్మెల్యే Gouthu Sireesha అలాగే జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు అక్కడే జరుగుతున్నటువంటి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఇక మంత్రి నారా లోకేష్ సైతం హుటాహుటిన పలాస బయలుదేరారు. ఆయన కూడా విశాఖపట్నాన్ని చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా పలాస వెళ్ళబోతా ఉన్నారు. అయితే ఒకవైపున ప్రభుత్వం ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకూడదు అని మొదటి నుంచి కూడా ఎక్కడికక్కడ జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఇది ఒక ప్రైవేట్ వ్యక్తులు నిర్వహిస్తున్నటువంటి ఆలయం, అక్కడ జరిగినటువంటి ఈ సంఘటన దీన్ని ప్రభుత్వానికి ఆపాదిస్తూ ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా వ్యవహరించింది. అందుకే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈ రోజున తొమ్మిది మంది అమాయకులు బలైపోయారు అంటూ కూడా దీనిపైన వైసీపీ ఒక ప్రచారాన్ని అయితే కనుక మొదలుపెట్టినటువంటి పరిస్థితి. మరి నిజంగా అసలు ఈ కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోటు చేసుకున్నటువంటి తొక్కిసలాట ఎవరి నిర్లక్ష్యం అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట ఒక విషాద ఘటన, తొమ్మిది మంది భక్తులు మృతి చెందారు. అయితే ఇది కేవలం తెలుగుదేశం ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నిర్లక్ష్యం వల్ల ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంకా ఎంతమంది భక్తులని బలి తీసుకుంటారు చంద్రబాబు అంటూ వైసీపీ ప్రశ్నిస్తూ ఉంది. ఏం చెప్తారు?
వైసీపీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపు ఎక్కడ సవాలు కనపడతాయా, ఎక్కడ దాన్ని రాజకీయం చేద్దామని మాత్రమే ఆలోచిస్తారు తప్పించి అసలు ఒక ఘటన జరిగినప్పుడు దానికి సంబంధించి ఒక మనిషిలాగా ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేనటువంటి వ్యక్తులు ఉన్నారు వైఎస్ఆర్సీపీలో, జగన్మోహన్ రెడ్డితో సహా ఆ పార్టీ అధ్యక్షుడు. ఇవాళ ఒక మందిర ఒక మందిరంలో ఎక్కడైతే ఒక గుడిలో ఎక్కడైతే ఆ గుడి ఒక ప్రైవేట్ వ్యక్తులు ఒక పన్నెండు ఎకరాల స్థలంలో వాళ్ళు కట్టుకున్నారు. కట్టుకుని ఆ గుడికి సంబంధించి నాకు తెలిసి ఒక నాలుగైదు నెలలు కూడా కాలేదండి అక్కడ దర్శనాలు కూడా స్టార్ట్ అయ్యి, జూలైలోనో మేలోనో స్టార్ట్ అయింది అది.
జూలైలో ప్రారంభమైంది.
ప్రతి వారం కూడా ఒక వెయ్యి రెండు వేల మంది వస్తున్నారు అక్కడికి. సో వాళ్ళు దానికి సంబంధించి మరి ఇవాళ ఇంతమంది వస్తారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదట. సో వాళ్ళు పర్మిషన్ తీసుకోలేదట. అది ప్రైవేట్ వ్యక్తులకి సంబంధించినటువంటి గుడి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తోటి కానీ ప్రభుత్వానికి కానీ నిజానికి కూడా సంబంధం లేనటువంటి గుడి. But still they should have taken permission from the government, which they did not. So ఇప్పుడు బ్లేమ్ గేమ్ను ఒక క్షణం పక్కన పెడితే వాళ్ళు తప్పు చేశారు, తొమ్మిది ప్రాణాలు పోయాయి, అందులో ఒక పన్నెండేళ్ల పసి పిల్లవాడు ప్రాణం కోల్పోయాడు. ఆ తల్లి పడే బాధ ఇవాళ ఎవరు తీరుస్తారండి? ఆ తల్లికి పడుతున్నటువంటి వాళ్ళ కడుపు కోత ఎవరు తీర్చగలుగుతారు?
ఎనిమిది మంది మహిళలు దేవుని దర్శించుకుందామని చెప్పి వచ్చినటువంటి మహిళలు ప్రాణాలు కోల్పోయారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంపతితో రియాక్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి, అయ్యో అని అనాల్సినటువంటి పరిస్థితి. మా ప్రభుత్వం ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యురాలు Gouthu Sireesha గారు వెళ్ళిపోయారు. వెళ్ళి అక్కడ ఇమ్మీడియట్గా పదకొండు నలభై ఐదు ప్రాంతాల్లో ఘటన జరిగింది. వెంటనే తను అక్కడికి వెళ్ళారు. అక్కడ సహాయ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి చూసుకున్న పర్యవేక్షిస్తూ ఉన్నారు. మీరు ఇందాక చెప్పినట్టుగా జిల్లా మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు కూడా వెంటనే వెళ్ళారు. అలానే రామ్మోహన్ నాయుడు గారు బయలుదేరారు. భోపాల్ ఒక పర్యటన కూడా ఉంటే అది కూడా క్యాన్సిల్ చేసుకుని బయలుదేరారు. నారా లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు అందరూ బయలుదేరారు అక్కడికి. కొండపల్లి శ్రీనివాస్ గారు ఆల్రెడీ అక్కడ రీచ్ అయ్యారు. ఇవాళ రోజున అచ్చెన్నాయుడు గారు, ఇప్పుడు ఈ క్షణంలో మనం మాట్లాడుతున్నాగా అచ్చెన్నాయుడు గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు, గౌతు శిరీషమ్మ ముగ్గురు కూడా అక్కడ సహాయ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. లోకేష్ గారు కూడా on the way, I think ఇంకొంచెంసేపట్లో ఆయన కూడా రీచ్ అయిపోతారు అక్కడికి. మొత్తం యంత్రాంగం అంతా కూడా అక్కడ ఉండి ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి సంబంధించినటువంటి సేఫ్టీని ఏ రకంగా మనం సేఫ్ గార్డ్ చేసుకోవాలి అంటే, ఫస్ట్ ఎవరైతే గాయపడ్డారో వాళ్ళని మనం ఫస్ట్ ఎలా సేఫ్ ప్లేస్కి తరలించాలి, వాళ్ళకి మెడికల్ అసిస్టెన్స్ ఎలా ఇవ్వాలి. మా ప్రభుత్వం ఘటన జరిగిన వెంటనే స్పందించి గాయపడిన వారిని ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తరలించాం. సో that at least ఆ క్యాజువాలిటీ తగ్గిపోవాలని చెప్పేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ఆ కియాటిక్ సిచ్యువేషన్ని ఫస్ట్ అండర్ కంట్రోల్ తీసుకున్నాం. అడిషనల్ ఫోర్సెస్ని అక్కడికి పిలిపించుకున్నాం. ఇమ్మీడియట్గా అక్కడ సిచ్యువేషన్ అన్నింటినీ కూడా అండర్ కంట్రోల్ తెచ్చుకున్నాం. ఇప్పుడు ఖచ్చితంగా ఎవరు దీనికి బాధ్యతలు బా బాధ్యులు, ఏం జరిగింది అనేటువంటి దాని మీద ఒక విచారణకు కలెక్టర్ గారు ఆదేశించారండి. ఖచ్చితంగా విచారణలో నిజాలు బయటకు వస్తాయి. ఎవరైతే, ఎందుకంటే ఇందాక ఆ గుడికి సంబంధించినటువంటి ఫౌండర్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆ గుడిని కట్టారో ఆయన కూడా ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు. నాకు తెలియదండి, ఇంతమంది వస్తారని నేను అనుకోలేదు, కాబట్టి మేము పర్మిషన్ తీసుకోలేదు. So that is not a excuse. నీకు తెలియదు అనేసి చేతులు దులుపుకోవడానికి లేదు. సో ఏ మేజర్ కాంగ్రిగేషన్ అయినా సరే, ఏ మేజర్గా ఒక ఏమంటారంటే అక్యూములేషన్ ఆఫ్ పీపుల్ జరిగినప్పుడు ఖచ్చితంగా మనం ఇన్ఫామ్ చేయాలి, పోలీసులకి, అథారిటీస్కి ఇన్ఫామ్ చేయాలి. అది వాళ్ళు ఎందుకు చేయలేదు అనేటువంటి దాని మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక పార్టీ అధినేత, ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అందరూ కూడా ఇవాళ రోజున దీన్ని కూడా ప్రభుత్వానికి అంటగట్టేటువంటి ఒక ప్రయత్నం, దీని మీద కూడా ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు చూసారా, అది దౌర్భాగ్యకరం. వాళ్ళ పార్టీ అఫీషియల్ మీడియా హ్యాండిల్స్లో కావచ్చు, అక్కడ మీరు చూస్తే కంప్లీట్గా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తూ, ఆ ముందరే ఇన్ఫర్మేషన్ ఉన్నా వీళ్ళు ఏం చేయలేదు అని చెప్తూ అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కానటువంటి పరిస్థితి. అంటే ఎలా ఉంటుందంటే అండి వీళ్ళ పరిస్థితి, శవాల మీద పేలాలు ఏరుకునే రకాలు అంటారు చూసారా, అలా ఉంటారు వీళ్ళు. గోతికాడి నక్కల్లాగా ఎప్పుడన్నా ఏదన్నా అవుతుందా వెంటనే పొలిటిసైజ్ చేసేద్దాం, రాజకీయం చేసేద్దాం అని అనుకుంటారు. ఇది రాజకీయాలు మాట్లాడాల్సినటువంటి సమయం అండి. మొన్న సైక్లోన్లో కూడా అదే చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఒక ఘటన జరిగితే ఇవాళ కూడా అదే చేస్తున్నాడు కదా. నేను ఎప్పుడూ కంపారిజన్ తీసుకురావాలని అనుకోను, కానీ ఇలాంటి ఒక ఘటన జరిగినప్పుడు ఇవాళ మా ప్రభుత్వ యంత్రాంగం రియాక్ట్ అవుతున్నటువంటి తీరుని చూసి అందరూ కూడా okay, at least the the government is reacting. ఇంత ఫాస్ట్ రియాక్షన్, క్షణాల వ్యవధిలో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని మేము అండర్ కంట్రోల్ తెచ్చుకుంటున్నాం. క్షణాల వ్యవధిలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎవరైతే గాయపడ్డారో వాళ్ళని ఆసుపత్రులకు తరలించో, ఇద్దరికి బాల ఇద్దరికి కొంచెం విషమంగా ఉంటే వాళ్ళని శ్రీకాకుళం టెర్షరీ హాస్పిటల్కి మూవ్ చేశాము. అండ్ అక్కడ ఉన్నటువంటి మంత్రులు అందరూ కూడా అక్కడ ఇవాళ నుంచొని అక్కడ ఉన్నటువంటి బాధితులకు భరోసా కల్పిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసామా? నేను కంపేర్ చేయదలుచుకోవట్లేదు, ఇది మా బాధ్యత కదా. దీని మీద కూడా ప్రభుత్వం మీద బురద జల్లుతామంటే అంతకు మించినటువంటి సిగ్గుమాలినతనం ఏమైనా ఉందా? అంటే సెవెన్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి బతకలేడా? సెవెన్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేడా? దీనికి ప్రభుత్వానికి ఏం సంబంధం అండి? ఒక privately owned property, privately owned temple, private people running temple, అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగితే ప్రభుత్వం రెస్పాండ్ అవ్వకపోతే నువ్వు మాట్లాడాలి, ప్రభుత్వం రియాక్ట్ కాకపోతే నువ్వు మాట్లాడాలి. హుటా అవుట్న అక్కడికి మంత్రులు వెళ్ళారే, హుటా అవుట్న అక్కడికి ఆర్టీజీఎస్ మంత్రి వెళ్ళారే, ఇంకేం కావాలి? పర్మిషన్ తీసుకోలేదు కాబట్టే ఇలాంటిది జరిగింది అనేటువంటిది ప్రాథమికంగా మనం, ఎందుకనంటే బేసిక్గా జరిగింది ఏంటంటే అండి, వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేటప్పుడు ఒకటేసారి ఆ రైలింగ్ అనేటువంటిది కూలిపోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడ్డారు. ఎంట్రీ అండ్ ఎగ్జిట్ కూడా ఒకటేసారి ఒకటే దారిలోంచి వచ్చి something is happen there. Proper safety measures తీసుకోలేదు, వాళ్ళు యాంటిసిపేట్ చేయలేదని చెప్తున్నారు. కానీ that does not mean they can వాళ్ళు వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి దీన్ని వాళ్ళు చదువుకుని వెళ్ళలేరు కదా. ప్రభుత్వం రియాక్ట్ అవుతుంది, ఖచ్చితంగా రియాక్ట్ అవుతుంది కూడా. అరే బాధ అండి, ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఎవరో వేరే వాళ్ళు కాదు కదా, మన అన్నదమ్ములే కదా, మన అక్కచెల్లెలే కదా అక్కడ చనిపోయింది. ఎనిమిది మందిని కోల్పోయాం మనం ఇవాళ రోజున. ఆ కుటుంబాలు పడే బాధ ఎంత వర్ణాతీతంగా ఉంటుందండి, అది కూడా అర్థం చేసుకోలేరా? దాన్ని కూడా రాజకీయం చేస్తాడా జగన్మోహన్ రెడ్డి? మొన్న కూడా ఇలానే చేశాడా సైక్లోన్ అప్పుడు? వచ్చాడు ఒక టెలికాన్ఫరెన్స్, సాక్షుడు అయితే దాన్ని ఏదో పెట్టుకున్నాడు పాపం, ప్రెస్ కాన్ఫరెన్స్ అని కూడా పెట్టుకున్నాడు, అటు ఇటు అటు ఇటు చేసుకుని. కానీ టెలికాన్ఫరెన్స్ ఏదో వాళ్ళ వాళ్ళతో పెట్టుకున్నట్టే వెళ్ళిపోయాట. కనీసం మరి నీ కూతవేటి దూరంలో ఉన్న గుంటూరు అన్నా వెళ్ళేమన్నా జరిగిందేమో చూడాలి కదా. ఎంత వర్షాలు, ఇప్పుడు వర్షాలు పడ్డాయి, నష్టం జరిగింది, ఏ నీళ్ళల్లో వస్తే ఏమవుతుంది, వెళ్ళి చూడలేవా? అదే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మంత్రులందరూ ఎక్కడున్నారండి? ఆర్టీజీఎస్ కమాండ్ సెంటర్లో కూర్చుని ఉన్నారు, రాత్రి రాత్రి అలానే కూర్చుని ఉన్నారు. సో మా ప్రభుత్వానికి సంబంధించినటువంటి దాని మీద మాట్లాడే ముందర జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నీకు ఒక కామన్ సెన్స్ లేదు కాబట్టి ఇరవై నాలుగు గంటలు కూడా ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తానంటే అది నీ నీ అవివేకం అని చెప్తాను నేను.
అంటే ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా తీసుకొస్తా ఉన్నారు. నిజంగా ఇది చెప్పుకోవడానికి జరిగినటువంటి ఘటనకి ఈ మాట్లాడేటువంటి వీళ్ళ మాటలకి మాత్రం పొంతన లేనట్లుగా ఈ రోజున ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఫ్రీ బస్సు వల్లే మహిళలు ఈ రోజు చనిపోవాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి కూడా ఒక ప్రచారం చేస్తున్నారు.
నేను అంటే నేను ఒక విషయం చెప్తానండి, బుద్ధి లేని సన్నాసులు ప్రతిదాన్ని అంటే ఒక ఒక అవకాశంలాగా తీసుకోవాలని చెప్పి చూసేటువంటి సన్నాసులు, రాజకీయం అంటే కేవలం ధనార్జనే ఒక ధ్యేయంగా, అక్రమార్జనే ఒక ధ్యేయంగా, అంటే ఆ అధికార దాహంతో లిట్టల్గా చచ్చిపోయేటువంటి వ్యక్తులు మాత్రమే ఇలాంటి మాటలు మాట్లాడగలుగుతారు. అసలు జరిగింది నేను అదే చెప్తున్నాను. నిజంగా నేను మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా నా బ్యాక్ ఆఫ్ the మైండ్లో ఎంతసేపు నాకు అదే నడుస్తుందండి. అమాయకులండి, ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక ఒక పిల్లవాడు, తొమ్మిది మందిలో ఒక పిల్లవాడు, పన్నెండేళ్ల పిల్లవాడు దేవుణ్ణి దర్శించుకుందామని వస్తే ప్రాణాలు కోల్పోతే ఒక తల్లిగా నా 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 కడుపు తరుక్కుపోతుంది. వాళ్ళకి ఆ మాత్రం కూడా ఒక మానవత్వం అనేటువంటిది లేదా? రాజకీయాల తర్వాత అండి, రాజకీయాలు బతికున్న రోజులు రాజకీయాలు చేసుకోవచ్చు, కానీ ప్రతిదాన్ని రాజకీయం చేయడం అనేటువంటిది సిగ్గుమాలినతనం. ప్రతిదాన్ని ఫ్రీ బస్సు పెట్టారు కాబట్టి మహిళలు వెళ్ళారు, అసలు ఏమన్నా కామన్ సెన్స్ ఉన్న మాట నాది? లేకపోతే ఏమంటారు అని అంటే ప్రభుత్వమే ఇందులో నిర్లక్ష్యం వ్యవహించింది. ఇప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఉండి, ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఉండి, లోకల్ అథారిటీస్కి ఇన్ఫర్మేషన్ ఉండి వాళ్ళు అక్కడ ప్రాపర్ అరేంజ్మెంట్ చెయ్యకపోతే కదా ప్రభుత్వ నిర్లక్ష్యం అక్కడ. అయినా సరే ఘటన జరిగిన వెంటనే, అసలు ఘటన జరగకూడదండి, ఇలాంటి ఘటన జరగనే జరగకూడదు. అయినా సరే మేము వెంటనే రెస్పాండ్ అయ్యి ఎందుకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అయితే మేము కాపాడుకోవాలి కదా, ముందర చనిపోయిన వాళ్ళని మేము ఎలాగో తీసుకురాలేము, కానీ ఉన్న వాళ్ళని కాపాడుకోవాలి కదా. అంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు కాబట్టే ప్రాణాలు కొంతమందిని మేము బతికించుకోగలిగాము ఇవాళ రోజున. అదన్నా ఉండాలి కదా జగన్మోహన్ రెడ్డికి. సరే, ఒకటేంటంటే దౌర్భాగ్యం, వాళ్ళకి రాజకీయం అంటే కేవలం అధికారం, ధనం. మాకు రాజకీయం అంటే కేవలం ప్రజలు. మంచి జరగాలని మాత్రమే మేము వాళ్ళతో ఉంటాం. వాళ్ళ కష్టాల్లో ఎప్పుడు కూడా మేము ప్రజలతోటే ఉంటామండి. ఇవాళ మంత్రులందరూ ఎందుకు హుటాహుటిన వెళ్ళారండి అక్కడికి? అచ్చెన్నాయుడు గారు కావచ్చు, కొండపల్లి శ్రీనివాస్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, అనిత గారు కావచ్చు, ఎందుకు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు అక్కడికి? ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం అక్కడ నిలబడద్దా? వాళ్ళకు ఒక భరోసా కల్పించదు. మేమేం చేయగలం ఇవాళ రోజున? పోయిన వాళ్ళని తీసుకురాలేము, కానీ ఉన్న వాళ్ళకు ఒక భరోసా అయితే కల్పించాలి కదా. ఆ కుటుంబాలకి మేము ఉన్నామనేటువంటి ఒక ఒక భరోసా కల్పించాలి కదా. ఇమోషనల్ సపోర్ట్ అయితే ఇవ్వాలి కదా. మేము ఇవాళ అదే చేస్తున్నామండి. But at the same time ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది.
Thank you.